మంత్రులు కానీ సిట్టింగులు 102 స్థానాలలో గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ 23కి పడిపోయింది.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళందరూ సిట్టింగ్లే కదా ఓడిపోయింది.
అవును. హ్మ్.
అట్లాగే మంత్రులు కూడా ఓడిపోయారు కదా. ఇప్పుడు దేవినేని ఉమా ఎవరు, పరిటాల సునీత ఎవరు, రాయలసీమ కేఈ ఎవరు, వీళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళే కదా.
అవును. అవును. హ్మ్. అవును.
ఓ చిన్నరాజప్ప ఒకడు గెలిచినట్టున్నాడు అంతే, గంటా శ్రీనివాసరావు, చిన్నరాజప్ప ఇట్లాంటి వాళ్ళు గెలిచి మిగతా వాళ్ళందరూ పోయినట్టే కదా.
అవును. అంతే. అంతే. గంటా శ్రీనివాస్. అవును. హ్మ్. గెలిచారంతే. హ్మ్. హ్మ్.
అదే విధంగా కానీ 2019 ఎన్నికల్లో చూస్తే వాళ్ళ నుంచి ఇటుకొచ్చిన వాళ్ళు ఎవరని, ఇంకా jagan నుంచి 23 మంది వెళ్ళి తెలుగుదేశంలో చేరారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ వాళ్ళ ఆదినారాయణ రెడ్డి అటు వాళ్ళు ఓడిపోయారు కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇటు పక్కకు వచ్చిన వాళ్ళు ఎవరు అసలు?
అవును. హ్మ్.
ఈయన ఇచ్చింది ఎవరికి?
హ్మ్.
తెలుగుదేశం నుంచి ఇటు వచ్చినటువంటి వాళ్ళకి.
హ్మ్.
నాకైతే ఐడియా ఉన్నంత వరకు ఆ సీట్ గవర్నమెంట్ నుంచి ఇటు వస్తానన్న వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. ఎవరు లేరు.
ఎందుకు లేరు, 23 మందిలో లేరు.
ఈ 23 మందిలో అయితే ఎవరు లేరు. హ్మ్. హ్మ్.
ప్లస్ అసలు మిగతాది కూడా తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కనిపించట్లేదు.
అవును. అవును. లేరు. హ్మ్.
ఎందుకంటే అప్పుడు గెలిచేస్తారని ఒక దాన్ని ఏమంటారు, మాస్ పబ్లిసిటీ ఎక్కువగా తెలుగుదేశానికి ఉండేటువంటిది.
హ్మ్.
ఓ పబ్లిసిటీ ఇంకేముంది ఇంకేముంది, ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది, 170 వస్తుంది, 155 వచ్చేస్తుంది, 160 వచ్చేస్తున్నాయి, చంద్రబాబుని చూస్తే జనం అందరూ ఎగబడిపోతున్నారు.
హ్మ్.
ఇది ఒక ప్రాపగాండా ఆఫ్ మీడియా. అప్పుడు ఇంక్లూడింగ్ ఇవాళ వీళ్ళు పచ్చ మీడియా, బ్లూ మీడియా అని తిట్టిపోస్తుంది. TV9 NTV కూడా ఆ రోజు చంద్రబాబు నేను ఎత్తిన పెట్టుకున్నాను.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని ఎత్తిన పెట్టుకుంటారు, TV9 NTV formula.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రూట్లో నడిచింది.
హ్మ్.
ఆ మొత్తం ఫార్ములాలో ఇటు ఎవరు రాలేదు కదా, అయినా కూడా వైసీపీ గెలిచింది కదా.
హ్మ్. హ్మ్.
ఒక ఆస్పెక్ట్, వైసీపీని నమ్ముకున్నటువంటి వాడికి అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
బయట నుంచి తీసుకొచ్చుకున్నటువంటిది తెలుగుదేశం నుంచి తీసుకొచ్చుకుంటే దిక్కు ఇట్లాగ అనుకోవాలి అక్కడ.
హ్మ్.
ఇప్పుడు కూడా చూస్తే వైసీపీ వద్దనుకున్న వాళ్ళు తెలుగుదేశానికి పోతున్నారు.
హ్మ్.
వైసీపీ టిక్కెట్ ఇచ్చినా పోటీ చెయ్యింది ఒక్క వేమిరెడ్డి నెల్లూరు.
హ్మ్.
అది కూడా ఏంటి, ఇళ్లల్లో లేడీస్.
హ్మ్.